దాదాపు నలభై ఐదేళ్ల సుదీర్ఘమైన గ్లోరియస్ ఫిల్మ్ కెరియర్లో ఆయన చేయని పాత్ర లేదు టచ్ చేయని జానరా లేదు మనల్ని ఇంప్రెస్ చేయని సందర్భము లేదు అని మనందరం అనుకుంటాం కానీ ఆయన మాత్రం ప్రతిసారి ఏదో ఒక కొత్త పాత్రతో కొత్త సినిమాతో కొత్త కంటెంట్తో వచ్చి మనల్ని రాంగ్గా ప్రూవ్ చేస్తూనే ఉంటారు మనల్ని సర్ప్రైజ్ చేస్తూనే ఉంటారు సో ఫైవ్ టైమ్ నేషనల్ అవార్డీ అయినటువంటి ఆయన మన ఇండియన్ సినిమాకి ఒక ట్రెజర్ అలాంటిది ఆయన ఈసారి గార్డియన్ ఆఫ్ ట్రెజర్స్గా గా మన ముందుకు వస్తూ ఉన్నారు సో హీస్ ఈజ్ నన్ అదర్ దాన్ అవర్ వెరీ ఓన్ లాల మోహన్ లాల్ గారు ఇస్ హియర్ నమస్తే సార్ వెరీ వెరీ హ్యాపీ ఆనర్డ్ అండ్ బ్లెస్డ్ టు సీ యూ హియర్ టుడే సార్ సో బరోజ్ ఐఎమ్ షూర్ ఇట్స్ అ వెరీ వెరీ స్పెషల్ ఫిల్మ్ టు యూ అండ్ టు అస్ యాజ్ వెల్ ఎందుకంటే ఈసారి మీరు యాక్టర్గా మాత్రమే కాదు ఫర్ ద ఫస్ట్ టైం ఎవరు డైరెక్టర్గా కూడా మమ్మల్ని పలకరించబోతు ఉండడం ఇస్ ద స్పె వెరీ స్పెషాలిటీ ఆఫ్ బరోజ్ కానీ ఈ సినిమాకి ఇంకా చాలా చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి వి విల్ టాక్ అబౌట్ ఇట్ ఇన్ దిస్ ఇంటర్వ్యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ దిస్ టైమ్ అండ్ తెలుగు ఆడియన్స్ కోసం ఇక్కడికి వచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ వీ యూ నో దట్ వీ ఆల్ లవ్ యూ సో మచ్ ఇప్పుడే కాదు సిన్స్ డెకేడ్స్ తెలుగు ఆడియన్స్కి మోహన్ లాల్ గారంటే ఒక స్పెషల్ ప్లేస్ ఉంటుంది సిన్స్ ఐ థింక్ గాండివం వే బ్యాక్ టు దట్ ఫిల్మ్ సో మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఇక్కడికి వచ్చిన ప్రతిసారి హౌ డూ యూ ఫీల్ దట్ వామ్ లవ్ you know admiration uh, my of movies are remade in telugu mm. uh, much before that like a so couple of films are dubbed into telugu mm. and now it's a after television after social media after uh, after the expansion of social media mm. people started to watch different films like tamil telugu malayalam and i think during the time of covid they started watching a lot of malayalam films yes. And one of the reasons uh, people know about Malayalam film industries with Drishyam, yes, yeah, because of Drishyam, it has become a huge hit in OTT platform at that time. Oh. So after watching Drishyam, people started watching a lot of Malayalam films. Yes, sir. Yes. So before that, a couple of my films are remade in Telugu, like Mohan Babu have done. Uh, Nag used to, Nagarjuna I used oh. to do a lot of films, and I had the. ఐ వాజ్ సో లక్కీ దట్ ఐ హ్యాడ్ అన్స్ టు వర్క్ విత్ నాగేశ్వర రావు సార్ ఇన్ దెన్ ఐ డి తెలుగు ఫిలిం బట్ లాడ్ ఆఫ్ మై ఫిలి తెలుగు సో అలాగా డైరెక్ట్ ఆర్ ఇన్డైరెక్ట్లీ మోహన్ లాల్ గారు ఈ ఆల్వేస్ దేర్ ఇన్ తెలుగు పీపుల్స్ అండ్ దేర్ ఎంటర్టైన్మెంట్